టీవీ మిత్రులకు దైర్యం ఉంటే చూపించాలి. ఎందుకంటే కేటీఆర్ గారి గురించి, కేటీఆర్ కుటుంబం గురించి ఒక మాట చెప్పాలి. కేటీఆర్ సతీమణి గారి పేరు శైలిమ. నాకు మా సీతక్కెంతో కేటీఆర్ గారి సతీమణి శైలిమ కూడా గంతే. ఇలాంటి వేదికల మీద కుటుంబ సభ్యుల పేర్లు తీసుకోవడం కొన్ని సందర్భాలలో సమంజసం కాదేమో, కానీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు పాలన సాగిస్తున్న వ్యక్తుల గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు చెప్పక తప్పదు, అడగక తప్పదు. ఇవాళ కల్వకుంట్ల తారక రామారావు గారికి పిల్లనిచ్చిన మామ పేరు పాకాల హరినాథరావు, సన్ ఆఫ్ పాకాల వెంకట్రావు గారు. పాకాల హరినాథరావు గారి కూతురు పేరు పాకాల శైలిమ. పాకాల హరినాథరావు గారు ఏ సర్టిఫికెట్తో ఉద్యోగం చేసిండో తెలుసా మిత్రులారా? Scheduled tribes. Scheduled tribes certificate తోని కేటీఆర్ మామ ఒక దొర గిరిజనుల సర్టిఫికెట్ తోని ప్రభుత్వ ఉద్యోగం చేసిండు. ఇవాళ నేను అడుగుతున్నా, ఎస్టీ రిజర్వేషన్లు 12% చేస్తా అన్న నువ్వు, తండాలను గూడాలను గ్రామ పంచాయతీ చేస్తా అన్న నువ్వు, నీకు పిల్లనిచ్చిన మామ ఎస్టీ సర్టిఫికెట్ తో ప్రభుత్వ ఉద్యోగం ఈ రోజు forest ranger, district forest officer గా రిటైర్ అయ్యి ఇంకా కూడా ప్రభుత్వం పెన్షన్ తీసుకుంటున్నాడు. ఇవాళ శైలిమ నాయక, శైలిమ ఆదివాస, శైలిమ గోండ, శైలిమ లంబాడి సోదర, నువ్వు ఈ సమాజానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత కల్వకుంట్ల తారక రామారావు గారి మీద ఉన్నది. ముఖ్యమంత్రి గారు, ఈ వేదిక మీద నుంచే నీకు ఫిర్యాదు చేస్తున్నా, నీ వియ్యంకుడు Pakala Harinatharao scheduled tribes certificate మీద గిరిజన బిడ్డలకు చెందాల్సిన రిజర్వేషన్ కోటాలో ప్రభుత్వ ఉద్యోగం 35 సంవత్సరాలు నిర్వహించి గత 10 సంవత్సరాల నుంచి కూడా 40 నుంచి 50 వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్నాడు. ఇవాళ తప్పుడు సర్టిఫికెట్ తో రిజర్వేషన్ సర్టిఫికెట్ తీసుకొచ్చి ఎస్టీ షెడ్యూల్ కులాలకు చెందాల్సిన, ట్రైబల్స్ కు చెందాల్సిన రిజర్వేషన్లో ఉద్యోగం చేసి ప్రభుత్వం నుంచి లబ్ధి పొందింది కదా. చట్ట ప్రకారం నీ వియ్యంకుని అరెస్ట్ చేసి జైలు పెడతావా లేదా కేసీఆర్ గారు? నువ్వు ప్రజలకు సమాధానం చెప్పు. ఇవాళ మిత్రుడు తారక రామారావు గారిని అడుగుతున్నా, నీ సతీమణి లంబాడినా, గోండునా, కోయనా, గొత్తి కోయనా, లేదా ఇతర గిరిజనుల బిడ్డనా, లేకపోతే దొరల బిడ్డనా తెలంగాణ సమాజానికి చెప్పాల్సిన బాధ్యత నీ మీద ఉన్నది. నేను అధికారికంగా ఈ వేదిక మీద ప్రభుత్వానికి ఫిర్యాదు చేస్తున్నా, కేటీఆర్ మామ తప్పుడు సర్టిఫికెట్ తోని, షెడ్యూల్ ట్రైబ్ సర్టిఫికెట్ తోని ప్రభుత్వ ఉద్యోగం చేసిండు. ఫిర్యాదులుంటే ఫిర్యాదు ఇస్తే కేసీఆర్ గారు తొక్కి పెట్టిండు. కాబట్టి ఈ రోజు నేను అడుగుతున్న పాత్రికేయ మిత్రులను, ఒక గిరిజనుడికి చెందాల్సిన రిజర్వేషన్ లో ముఖ్యమంత్రి గారి వియ్యంకుడే ఉద్యోగం నిర్వహించి ఈ రోజుకు పదవి నుంచి వచ్చే లబ్ధిని అనుభవిస్తున్నాడు. ఇది సమంజసమా? గిరిజనులకు చెందాల్సిన రిజర్వేషన్, గిరిజన కుటుంబాలు బాగుపడాల్సిన రిజర్వేషన్ లో ముఖ్యమంత్రి గారి వియ్యంకుడే ఈ రోజు ఆ బెనిఫిట్ అనుభవిస్తున్నాడంటే ఇవాళ ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? ఈ రోజు ముఖ్యమంత్రి గారు తెలంగాణ సమాజానికి, గిరిజన సోదరులకు సమాధానం చెప్పాల్సిందిగా నేను అడుగుతున్నా. ఇవాళ నైతికంగా తారక రామారావు గారి మీద బాధ్యత ఉన్నది. నీ సతీమణి ఏ వర్గానికి చెందిందో తెలంగాణ సమాజానికి నువ్వు సమాధానం చెప్పాలి. నేను అడుగుతున్నా, పాలకుల మనం ప్రజలకు జవాబుదారీతనం ఉండాలి, ప్రజలకు స్పష్టమైన సమాధానం చెప్పాలి. ఈ రోజు ప్రజల పక్షాన ప్రతిపక్ష నాయకుడిగా, ప్రజల నుంచి ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధిగా నేను నిన్ను డిమాండ్ చేస్తున్నా, నీ సతీమణి యొక్క కులమేందో చెప్పాల్సిందిగా నేను అడుగుతున్న ఈ వేదిక మీద నుంచి. కాబట్టి పాత్రికేయ మిత్రులారా, మీరు రాయాలి, మీరు చూపించాలి. లేకపోతే మీరు కూడా తెలంగాణ సమాజాన్ని, గిరిజన సోదరులను వంచినట్టే అవుతుంది. తెలంగాణ సమాజం ఆ విధంగా భావించే పరిస్థితి ఉంటుంది. నాకు తెలుసు మీరు చూపిస్తే మీ టీవీల కేబుల్ పీకుతాడని, పేపర్లకు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడని. కానీ వీటన్నిటికంటే కూడా సామాజిక బాధ్యత మన మీద ఉన్నది. నాకు తెలుసు ఇంకో 4 కేసులు నా మీద పెడతాడని, ఇంకో 4 నెలలు జైలుకు పంపించడానికి ప్రయత్నం చేస్తాడని. కానీ సామాజిక బాధ్యత, సామాజిక చైతన్యం ఉన్న ప్రజాప్రతినిధులుగా ఈ రోజు మనం తెలిసి మన దృష్టికి వచ్చిన వాస్తవాలను ప్రజల ముందర పెట్టి చర్చించవలసిన అవసరం ఉన్నది. ప్రజలకు జవాబుదారీతనంగా, పారదర్శకంగా ఉండవలసిన అవసరం ఉన్నది. ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా, ముఖ్యమంత్రి గారి కుటుంబాన్ని నేను డిమాండ్ చేస్తున్న వేదిక మీద, నువ్వు నీ కుటుంబం పారదర్శకంగా ప్రజలకు నీ పరిపాలనలో జరుగుతున్న తప్పుల మీద